దేశ రక్షణలో భారత నేవీ కీలక పాత్ర పోషిస్తోంది. దేశ త్రివిధ దళాల్లో ఒకటైన నావికా దళం శత్రువులను సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. దేశంలోని శత్రువుల చొరబాటును అడ్డుకోవడంలో సత్తా చాటుతోంది indian navy. దేశ నావికా దళం అత్యాధునిక యుద్ధ నౌకలతో ఆపరేషన్ సక్సెస్ఫుల్ గా చేస్తుంది. నీరు, నేల, నింగి ఇలా ఏ వైపు నుంచి వచ్చే విపత్తునైనా ఎదుర్కొనే సత్తా మన నావీకి ఉందా?
దేశ రక్షణ రంగం రోజురోజుకు బలోపేతమవుతోంది. దేశ త్రివిధ దళాల్లో ఒకటి భారత నేవీ. శత్రువులను ఎదుర్కోవడంతో పాటు దేశ రక్షణలో ఎయిర్ ఫోర్స్, ఆర్మీ ఎంత సమర్థవంతంగా పనిచేస్తుందో నేవీ కూడా శత్రువులను అలాగే తిప్పికొడుతుంది. మన దేశంలోకి శత్రువుల చొరబాటు జరగకుండా శత్రుమూకలను సమర్థవంతంగా తిప్పికొడుతుంది indian navy. ముఖ్యంగా సముద్ర జలాలను అడ్డుపెట్టుకుని జరుగుతున్న ఉగ్రవాదుల కార్యక్రమాలకు ఎప్పటికప్పుడు చెక్ పెడుతోంది నేవీ. డ్రగ్స్, ఇతర అక్రమ రవాణాలను కూడా కట్టడి చేస్తూ దేశ భద్రతలో కీ రోల్ ప్లే చేస్తోంది. ఈ క్రమంలోనే దేశ నౌకలతో పాటు ఇతర దేశాల నౌకలను హైజాక్ చేసేందుకు సముద్ర దొంగలు చేస్తున్న ప్రయత్నాలకు చెక్ పెడుతోంది భారత నేవీ. సముద్ర జలాల్లో శాంతిని నెలకొల్పడం సహా దోపిడీని అడ్డుకోవడంలో దేశ నేవీ బలగాలు కీలకంగా ఉపయోగపడుతున్నాయి. గత కొంతకాలంగా ఎర్ర సముద్రంలో వాణిజ్య నౌకలపై హౌతీ తిరుగుబాటుదారుల దాడులు జరుగుతుండటంతో వాటిపై గట్టి నిఘా పెట్టింది indian navy. అందుకోసం ప్రత్యేక యుద్ధ నౌకలతో జలమార్గాలపై నిఘా పెట్టి రక్షణగా నిలుస్తోంది భారత నేవీ. గత కొంతకాలంగా హిందూ మహాసముద్రంలోనూ కొన్నాళ్లుగా వాణిజ్య నౌకలపై జరుగుతున్న దాడులను మన దేశ నౌకాదళం తిప్పికొట్టి వాటిలోని సిబ్బందిని రక్షించింది. ముఖ్యమైన సముద్ర మార్గాలపై గట్టి నిఘా పెట్టి సముద్ర భద్రతకు మరింతగా ఉపయోగపడుతోంది. ఇక ఇటీవల కాలంలో ఎక్కువగా లక్షద్వీప్పై నిఘాను పెంచింది భారత నేవీ. సముద్ర దొంగల ఆట కట్టించేందుకు దేశ యుద్ధ నౌకలు, మన నేవీ సిబ్బంది సత్తా చాటుతున్నారు. నేవీ అమ్ముల పొదిలో ఎంతో శక్తివంతమైన I N S Sumedha, I N S Trishul, I N S Kolkata ఇలా దాదాపు పది రకాల కీలకమైన యుద్ధ నౌకలతో నేవీ ఆపరేషన్స్ కొనసాగుతున్నాయి. గత కొన్నాళ్లుగా వాణిజ్య నౌకలపై జరుగుతున్న దాడులను మన దేశ నౌకాదళం అడ్డుకుని వాటిలోని సిబ్బందిని రక్షించింది. ఇక మన దేశ కోస్ట్ గార్డ్స్, నావికాదళ సిబ్బంది ధైర్య సాహసాలు కూడా వర్ణించలేనివి. సముద్ర దొంగలకు ఎదుర్కొనేందుకు తమ ప్రాణాలకు తెగించి పోరాడుతున్నారు. ముఖ్యంగా మార్కోస్ దళమైతే నేవీలో ఎంతో కీలక పాత్ర పోషిస్తోంది. ఎలాంటి ప్రతికూల పరిస్థితులు, క్లిష్ట సమయాల్లోనైనా శత్రువులను ధీటుగా ఎదుర్కోవడంతో పాటు వారి అంతం చేయడంలో మార్కోస్ దళం కీలకంగా పనిచేస్తోంది.
సముద్రపు దొంగల గుండెల్లో వణుకు పుట్టించే దళం మార్కోస్. ఈ పేరు ఎత్తితే చాలు సముద్రపు దొంగలు హడలెత్తిపోతారు. మన దేశంలోని అతి శక్తివంతమైన ఎనిమిది కమాండో దళాల్లో మార్కోస్ ఒకటి. ఈ దళం పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఏర్పాటయింది. మార్కోస్ దళంలో ఎంతో నైపుణ్యత గల సిబ్బంది ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ దళ యుఎస్ నేవీ సీల్స్ మాదిరిగానే రూపొందింది. మార్కోస్ దళంలోని సిబ్బంది వివిధ రంగాల్లో ప్రొఫెషనల్ ట్రైనింగ్ను తీసుకుని ఎంతో సమర్థవంతంగా ఉంటారు. వీరు అత్యున్నత శిక్షణ, అన్ని రకాల అత్యాధునిక ఆయుధాలు వాడడంలోనూ శిక్షణ పొంది ఉంటారు. ప్రతికూల వాతావరణం పరిస్థితులను సైతం సమర్థవంతంగా ఎదుర్కొనే శక్తిని కలిగి ఉంటారు. మార్కోస్ దళం గురించి చెప్పాలంటే నింగి, నేల, నీరు ఇలా ఎక్కడి నుంచి వచ్చే విపత్తునైనా ఎంతో సమర్థవంతంగా ఎదుర్కొనే సత్తా వీరి సొంతం. ఒకానొక సమయంలో అవసరం వచ్చినప్పుడు ఆర్మీతో సమన్వయం చేసుకుంటూ సున్నితమైన ప్రాంతాల్లో సంయుక్తంగా ఆపరేషన్లు సైతం చేపడతారు. శత్రువును ఎదుర్కోవడంలో ఏమాత్రం వెనక్కి తగ్గకుండా అసలు భయం అంటే ఏంటో తెలియని ధీరులుగా మార్కోస్ దళ సిబ్బంది ఉంటుంది. నేవీ సేవలను తుఫాన్ వంటి ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు కూడా వినియోగిస్తారు. Twenty six by eleven Mumbai ఉగ్రదాడిలో శ్రీలంక LTE తీవ్రవాదుల అణచివేతలో మార్కోస్ దళ సిబ్బంది తమ సేవలను అందించారు. ఎంతో పటిష్టమైన ఆయుధ సామాగ్రి, దృఢమైన సైనిక బలం, అంతకు మించి ధైర్య సాహసాలతో సముద్రంలో శత్రువుల ఆట కట్టిస్తోంది indian navy. ఒకసారి ప్రయత్నమంటూ మొదలు పెడితే విజయంతోనే తిరిగి వస్తోంది మన నావికా దళం. ప్రపంచ దేశాల్లో ఏ దేశానికి సాధ్యం కాని ఎన్నో ఆపరేషన్స్ మన నేవీతోనే అవుతున్నాయి. కొన్నాళ్లుగా బయటికి వస్తున్న డ్రగ్స్ ముఠాలు, పైరేట్స్ అరెస్టులు నేవీ సత్తాను తెలియజేస్తాయి. సముద్రంలో నౌకలు హైజాక్ అయినా సముద్ర దొంగల నుంచి అయినా రక్షించడంలో మన నేవీ శక్తి సామర్థ్యాలు అద్భుతమనే చెప్పాలి. ఇప్పటి వరకు చేపట్టిన ఎన్నో ఆపరేషన్స్ను విజయవంతంగా పూర్తి చేసింది భారత నేవీ. దేశ రక్షణలో తన వంతు పాత్రను పోషిస్తూ భారత శక్తి సామర్థ్యాలను ప్రపంచానికి చాటుతోంది.
అత్యాధునిక ఆయుధ సామాగ్రి, దృఢమైన సైనిక బలం, అంతకు మించి ధైర్య సాహసాలతో సముద్రంలో శత్రువుల ఆట కట్టిస్తోంది భారత నావికాదళం. ఒకసారి రంగంలోకి దిగితే ఖచ్చితంగా విజయంతోనే తిరిగి వస్తుందంటే నేవీ శక్తి సామర్థ్యాలేంటో తెలుస్తోంది.